Hi everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేష్ వరల్డ్లో చుండ్రు దురద తగ్గిపోయి జుట్టు ఒత్తుగా నల్లగా పెరగాలంటే one of the home made hair pack video అండి. ఈ టిప్ అనేది చాలా చక్కగా వర్కౌట్ అవుతుందండి. చుండ్రు వెంటనే తగ్గిపోవాలంటే ఈ టిప్పును ఫాలో అయిపోండి. హోమ్ మేడ్ టిప్పు ఇది అందరికీ తెలిసే ఉంటుంది. మందారము లెమన్ కాంబినేషన్తో ప్యాక్ని ప్రిపేర్ చేసుకొని హెయిర్కి అప్లై చేయటం వలన చుండ్రు అనేది తొందరగా తగ్గిపోతుందండి. చుండ్రు ఎక్కువగా ఉండటం వలన దురద వచ్చేస్తుంది. దురద వల్ల మనం ఎక్కువగా గీరుతూ ఉండటం వలన హెయిర్ లాస్ అవుతూ ఉంటుందండి. దానివలన జుట్టు సరిగ్గా పెరగకుండా జుట్టు విరిగిపోతూ ఉంటుంది. చుండ్రు వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్, హెయిర్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. చుండ్రు లేకుండా ఉంటే కనుక జుట్టు ఒత్తుగా నల్లగా పెరుగుతుందండి. ఇక్కడ స్కాల్ఫ్ చూడండి ఎంత నీట్గా క్లీన్గా ఉందో. చుండ్రు అనేది ఏమీ లేదు. మా పాపకి లైట్గా చుండ్రు వస్తూ ఉంటూ ఉంది. సో నేను మందారము లెమన్ కాంబినేషన్తో ఇలా ఒక 2-3 ప్యాక్లు హెయిర్కి బాగా అప్లై చేసేసి పట్టించేసాను. సో చుండ్రు అనేది పూర్తిగా క్లీన్ అయిపోయింది. మందారం ఏంటంటే అందమైన కలర్ పువ్వులను ఇచ్చే మొక్కగానే అందరికీ తెలిసి ఉంటుంది. కానీ మందారంలో హెయిర్కి ఉపయోగపడే ప్రాపర్టీస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఔషధ గుణాలు కానీ ఆరోగ్య గుణాలు కానీ ఇవన్నీ మందారంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రాచీన ఆయుర్వేద వ్యవస్థలో అనేక రుగ్మతలను నివారించే ఔషధ మొక్కగా కూడా మందారాన్ని డిసైడ్ చేశారండి. మందారం పువ్వులను, ఆకులను కొబ్బరి నూనెలో కలిపి జుట్టుకి అప్లై చేసుకోవటం వలన కూడా జుట్టు అనేది చక్కగా ఒత్తుగా నల్లగా పెరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే ఒక చిన్ని హెయిర్ ప్యాక్ వీడియో అండి. చుండ్రును దురదను తగ్గించుకోవటానికి ముందుగా ఒక గుప్పెడు 2 గుప్పెళ్ళమైన మందారం ఆకులను తీసుకొని శుభ్రంగా కడిగేసి ఒక చిన్ని మిక్సీ జార్లో వేసేసుకోండి. కడగకుండా వేయొద్దండి. చిన్ని చిన్ని క్రిములు అనేవి ఆకుల మీద ఉంటాయి. వాటిని మనం అలాగే రుబ్బి హెయిర్కి పట్టించుకుంటే దురద అనేది ఎక్కువ అవుతుంది. సో శుభ్రంగా కడిగేసి మిక్సీ జార్లో వేసుకొని కాస్త నిమ్మ జ్యూస్ని పిండేయండి. ఒక అరదబ్బమైన పిండేసి చక్కగా మిక్సీ పట్టేసుకోండి. లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేసేస్తూ మిక్సీ ఇలా పేస్ట్ లాగా పట్టుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పేస్ట్ లాగా మెత్తగా పట్టేసేయండి. దీన్ని ఇప్పుడు హెయిర్కి అంతా ప్రాపర్గా అప్లై చేసేసుకోవచ్చు. వీక్లీ ఇలా ట్వైస్ చేసామంటే చుండ్రు అనేది పూర్తిగా తగ్గిపోతుంది. దురద అనేది ఏమీ ఉండదు. హెయిర్ లాస్ ప్రాబ్లం అనేది అస్సలు ఉండదండి. చుండ్రు చాలా తక్కువగా ఉండి స్టార్టింగ్ ప్రాబ్లంలో ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళైతే వీక్లీ ట్వైస్ అప్లై చేసేయండి. తొందరగానే చుండ్రు అనేది తగ్గిపోతుంది. చుండ్రు బాగా ఎక్కువగా ఉండి దురద ఎక్కువగా బరుక్కుంటూ ఉన్న వాళ్ళైతే కనుక వీక్లీ ఒక 2-3 సార్లు అప్లై చేయండి. ఇలా ఒక 1 మంత్ వరకు అప్లై చేశారంటే చుండ్రు అనేది పూర్తిగా రిమూవ్ అయిపోతుందండి. ఎక్కడ మనకు దురద కానీ బరుక్కునే ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివన్నీ ఏమీ ఉండవండి. ఇలా మందారము లెమన్ కాంబినేషన్తో ప్యాక్ని ప్రిపేర్ చేసుకొని అప్లై చేసుకోవటం వలన పూర్తిగా చుండ్రుకి చెక్ పెట్టవచ్చు. ఇది ట్రస్ట్ మీ అండి, రియల్గా మా పాపకి చుండ్రు స్టార్టింగ్ ప్రాబ్లంలో ఉండింది. నేను వీక్లీ ఒక 2 సార్లు అలా 2-3 వీక్లు అప్లై చేయటం వలన చుండ్రు అనేది పూర్తిగా రిమూవ్ అయిపోయింది. స్కాల్ప్ అనేది నీట్గా క్లీన్గా ఉందన్నమాట. చుండ్రు ఎక్కువగా ఉంటే ఆటోమేటిక్గా హెయిర్ లాస్ అవుతూ ఉంటుంది. సో హెయిర్ లాస్ కాకుండా జుట్టు ఒత్తుగా నల్లగా పెరుగుతుందండి. హెయిర్కంతా ప్యాక్ అప్లై చేసిన తర్వాత చక్కగా డ్రై అయిపోయిన తర్వాత గోరువెచ్చటి నీటితో హెడ్ బాత్ చేయొచ్చండి. హెడ్ బాత్ చేసిన తర్వాత కూడా హెయిర్ని మీకు రిజల్ట్తో సహా చూపిస్తున్నాను చూడండి. స్కాల్ప్ అనేది ఎంత నీట్గా క్లీన్గా ఉందో చూడండి. చుండ్రు అనేది ఎక్కడా లేదు, లైట్గా చుండ్రు వస్తూ ఉండింది, హెయిర్ లాస్ అవుతూ ఉండింది. నేను అప్పుడే వెంటనే గమనించేసేసి ఈ ప్యాక్ని ఒక 2-3 సార్లు అప్లై చేశాను. రిజల్ట్ అనేది చాలా బాగుంది. కంపల్సరీ ట్రై చేయండి. చుండ్రును పూర్తిగా తగ్గించుకోవటానికి ఇంతకు మించిన హెయిర్ ప్యాక్ అనేది లేనే లేదనమాట. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thanks for watching this video.